31 పవర్ 11, 17 పవర్ 14 ఏది ఎక్కువ సార్ అన్నాడు. 31 పవర్ 11, 17 పవర్ 14, 31 పవర్ 11, 17 పవర్ 14 ఈ రెండిట్లో ఏది ఎక్కువ సార్ అన్నాడు. ఇక్కడ చూడండి సార్, రైట్, వాడేనో వాడి ఆన్సర్ పేపర్లో ఏదో లాగర్థం అప్రోచ్ ఏదో ఉన్నది, అదంతా సుత్తి, అదంతా పెద్ద మ్యాథమెటిక్స్, హై స్టాండర్డ్ మ్యాథమెటిక్స్ నాకు రాదు. నాకు వచ్చిందల్లా బేసిక్ కామన్ సెన్స్ అప్రోచ్. 31 అనేది 32కి తక్కువ. 31 power 11 is less than 32 power 11. 32 is 2 power 5 power 11. 5 11s are 55. ఇది 2 పవర్ 55. 2 పవర్ 55 అనేది 2 పవర్ 56కి తక్కువ. 2 పవర్ 56 is 2 power 4 power 14. 16 అనేది 17కి తక్కువ. చాలా ఈజీగా సాల్వ్ చేయొచ్చు, చాలా ఈజీగా సాల్వ్ చేయొచ్చు. 31 అనేది బేసిక్ మ్యాథమెటిక్స్, అసలు హై స్టాండర్డ్ మ్యాథ్సే లేదు, basic mathematics. 31 power 11 is less than 32 power 11 అంతే కదా సార్. పవర్ సేమ్ ఉన్నప్పుడు 31 అనేది 32 కంటే తక్కువ. 32 it is 2 power 5 power 11. 32 is 2 power 5. 2 square is 4, 2 cube is 8, 2 power 4 is 16, 2 power 5 is 32. 2 power 55 is less than 2 power 56. 2 power 56 is 2 power 4 power 14. 16 is less than 17. 16 is less than 17. అందరికీ లాజిక్ అర్థమైందా సార్?